అందరికీ నమస్కారం. మనము ఈ రోజు నుంచి మనకు అంబేద్కర్ చౌరస్తా నుంచి మామిడిపల్లి చౌరస్తా, అలాగే ఇటు మనకు బృందావన్ టాకీస్ వరకు కూడా మనకు చెట్లు బాగా ఏపుగా పెరిగి మనకు ఏదైతే లైట్స్ ఉన్నాయో డివైడర్ లైట్స్ కొంచెం నీడ కిందకు పడట్లేదని చెప్పేసి కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా రోడ్డుకు వెళ్ళే వాహనాలకు కూడా కొమ్మలు ఏపుగా పెరగడం వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగింది. అలా కాకుండా కోనోకార్పస్ ఆరోగ్యానికి హానికరం అనే ఒక మాకు అపోహ అనేది కూడా మా దగ్గరికి వచ్చాయి. చాలా మంది కంప్లైంట్స్ కూడా ఇచ్చారు. సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజెంట్ ఏం చేసామంటే మేము దాన్ని చిన్నగా కట్ చేయించేసేసి అయితే అది ఇంకో పదిహేను మళ్ళీ వన్ మంత్లో మళ్ళీ అది కూడా చిగురిస్తుంది, ఎప్పటి మాదిరి మళ్ళీ వచ్చేస్తుంటాయి. ఆ లోపు మనము అది పెరిగిన తర్వాత దాన్ని ట్రిమ్మింగ్ చేద్దామనే ఆలోచన కూడా ఉంది. ఒకే షేప్లో చేయడం వల్ల టౌన్కి ఒక సుందరీకరణగా కనిపించే అవకాశం ఉంటుంది కాబట్టి నా విధంగా చేయడం భాగంగానే మనం ఇది చేసాము. ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉంటున్నారని చెప్పేసి మాకు అనిపించింది. అక్కడ ఎలాంటి ఏంది లేదు. మేము ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము, అది నిన్న ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. అంతే తప్ప దాంట్లో వేరే ఎలాంటి అనుమానాలకు తావలేదు. మేము ఎలాంటి అవకాశాలకు అనుమానాలకు కూడా అవకాశం ఇవ్వము. అది ఖచ్చితంగా ఎన్నో రోజులు చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి ఈరోజు చేసాము. మిగిలినవి కూడా అతి త్వరలోనే కంప్లీట్ చేసేసి ఒక వన్ మంత్లో మళ్ళీ వచ్చిన తర్వాత, చిగురు వచ్చిన తర్వాత దాన్ని ఒక షేప్లో తీసుకొద్దామని ఆలోచన ఉంది. ఆ విధంగా చేయడానికి ప్రయత్నిస్తాం.